సివిల్స్ టాప్ 10 ర్యాంకర్లు, తెలుగు రాష్ట్రాల్లో టాప్ ర్యాంకర్లు వీరే. UPSC సివిల్ సర్వీసెస్ 2023 ఫలితాలు విడుదలయ్యాయి. 2023 ఏడాదికి గాను మొత్తం 1016 మందిని ఎంపిక చేశారు. ఐఏఎస్కు 180, ఐఎఫ్ఎస్కు 37, ఐపీఎస్కు 200 మంది ఎంపికయ్యారు. సెంట్రల్ సర్వీసెస్ గ్రూప్ ఏ కేటగిరీలో 613 మంది, గ్రూప్ బి సర్వీసెస్లో 113 మందిని ఎంపిక చేసినట్టు UPSC తెలిపింది. ఆదిత్య శ్రీవాస్తవ ఫస్ట్ ర్యాంక్ సాధించగా అనిమేష్ ప్రదాస్ రెండవ ర్యాంకు, తెలుగమ్మాయి అనన్యారెడ్డి మూడవ ర్యాంక్ సాధించారు. ఆ తర్వాతి స్థానాల్లో వరుసగా పీకే సిద్ధార్థ్ రామ్ కుమార్, రుహానీ, సృష్టి దబాస్, అన్మోల్ రాథోడ్, ఆశీష్ కుమార్, నౌషీన్, ఐశ్వర్య ప్రజాపతి ఉన్నారు. మూడవ ర్యాంక్ సాధించిన అనన్య తెలంగాణలోని ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందినవారు. 50 మందికి పైగా తెలుగు విద్యార్థులు సివిల్స్ ర్యాంకు సాధించినట్టు తెలుస్తోంది. వీరిలో కొందరు విజేతలను చూసుకుంటే దోనూరు అనన్యారెడ్డి మూడవ ర్యాంకు, నందల సాయి కిరణ్ 27, మెరుగు కౌశిక్ 82, పంకి ధీరజ్ రెడ్డి 173, అక్షయ్ దీపక్ 196, గణేష్న భానుశ్రీ లక్ష్మీ అన్నపూర్ణ 198, నిమ్మనపల్లి ప్రదీప్ రెడ్డి 382, బన్నా వెంకటేష్ 467, కడుమూరి హరిప్రసాద్ రాజు 475, పూల ధనుష్ 480, కె శ్రీనివాసులు 526, నెల్లూరు సాయితేజ 558, కిరణ్ సాయింపు 568, మర్రిపాటి నాగభరత్ 580, పోతుపురెడ్డి భార్గవ్ 590, కె అర్పిత 639, ఐశ్వర్య నెల్లిశ్యామల 649, సాక్షి కుమారి 679, చౌహాన్ రాజ్ కుమార్ 703, గాదె శ్వేత 711, వి ధనంజయ్ కుమార్ 810, లక్ష్మీ బానోతు 828, ఆదా సందీప్ కుమార్ 830, జె రాహుల్ 873, వేములపాటి హనిత 887, కె శశికాంత్ 891, కెసారపు మీనా 899, రావూరి సాయి అలేఖ్య 938, గోవద నవ్యశ్రీ 995 ర్యాంకులతో సివిల్స్కు ఎంపికయ్యారు.